జూలై ఆరవ తేదీ నుండి ఇరవై ఒకటో తేదీ వరకు చారిత్రాత్మక శ్రీ భద్రకాళి దేవాలయంలో ఆకాంబ ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు సకల ఏర్పాట్లు చేసినట్టు స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని చారిత్రాత్మక శ్రీ భద్రకాళి దేవాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, భద్రకాళి దేవాలయం ప్రధాన అర్చకులు భద్రకాళి శేషు, కార్యనిర్వహణాధికారి శేషు భారతి, సూపరింటెండెంట్ విజయ్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేడం, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు ఒకసారి, ఎమ్మెల్యే గారు.
ఉత్సవాలని ఆరో తారీఖు ప్రారంభించబడుతున్నది. కావున వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని అందరూ ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని మరోసారి మనము అమ్మవారిని కోరుకుందామని చెప్పి మనవి చేస్తూ, మరి గతంలో కూడా కరువు వాటిల్లినప్పుడు ఇలాగనే శాకంబరి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించినప్పుడు మరి అమ్మవారి ఆశీర్వాదంతో ఆ కరువును నివారించగలిగిన శక్తులు అమ్మవారు ప్రసాదించడం వలన మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉన్నామనేది గత పాలకులు కానీ గత చరిత్రలు చెప్తున్నాయి. వాటిని అనుసరిస్తూ మరి పెద్దలు మరి అయ్యగారు శేషయ్య గారు ఆధ్వర్యంలో, ఈవో గారి సారథ్యంలో వీటిని చాలా ఘనంగా నిర్వహించుకోవడానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కూడా వచ్చే విధంగా ఇన్విటేషన్ కూడా మేము ఈ రేపెల్లుండిలో ఇవ్వబోతున్నాం. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానివ్వండి, లోకల్ మినిస్టర్లు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకొని ఈసారి మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మాడవీధులు వీటన్నిటినీ కూడా ఇన్స్పెక్షన్ చేయడానికి కూడా అదేవిధంగా మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు వస్తారని కూడా చెప్పడం జరిగింది.
కాకతీయుల రాజధాని అయిన ఓరుగల్లు మహానగరంలో శ్రీ భద్రకాళి అమ్మవారి అద్భుతమైన దేవాలయం ప్రతిష్ఠితమై ఉన్నది. ఈ యొక్క దేవాలయంలో శాకంబరి నవరాత్రులు ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అద్భుతంగా జరపబడుతున్నాయి. ఇరవై ఒకటో తారీఖున శాకంబరిగా అమ్మవారు వివిధ రకాలైన కూరగాయలచే మరి వివిధ రకాలైన పళ్ళచే అమ్మవారు అలంకరింపబడి అద్భుతంగా మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క తల్లి ఆ రూపాన్ని మనం కళ్ళతో చూస్తే చాలు, ఆ తల్లి ఆశీస్సులు పరిపూర్ణంగా అందరికీ దక్కుతాయని ఎన్నో వేల మంది లక్షల మంది భక్తులు మరి అమ్మవారి దర్శనానికి వేంచేయడం.